పొద్దున్నే మేతకొచ్చిన పావురాలను చూస్తున్నా మీకు ఎంతో హ్యాపీగా ఉంది కదా. నాకైతే బాగా సంతోషంగా ఉందండి. ఇది చూడండి ఎంత చక్కగా మేత కోసం వచ్చి పావురాలు సౌండ్ చేసుకుంటూ ఏమైనా గింజలు దొరుకుతాయని అటు ఇటు రెక్కలు ఆడించుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. నాకు ఈ పావురాలు చూస్తుంటే కథ గుర్తుకొస్తుందండి. ఒక వేటగాడు పావురాలకి గింజలు వేసాడు. గింజలు వాటి ఆకలి తీర్చడం కోసం కాదు పావురాలకి వేసింది వేటగాడు. ఆ పావురాలు పట్టుకెళ్ళాలనే కోరికతో ఆ గింజల కోసం పావురాళ్ళన్నీ వచ్చినాయండి. అక్కడ వల పన్ని ఉంచాడు. ఆ వలలోకి రాగానే పావురాలు వల ఉచ్చు బిగించాడు. అవి తీసుకెళ్ళటానికి దగ్గరకు వచ్చేటప్పటికి పావురాలన్నీ ఒకేసారి ఏం చేసినాయి అంటే, తెలివిగల పావురాలు వాటిలో అవి మాట్లాడుకుని, ఈ వేటగాడు మనల్ని తీసుకెళ్ళటానికి వల పన్నాడు, మనం ఇరుక్కుపోయాం, ఎలా తప్పించుకోవాలి, వలతో సహా పైకి ఎగిరిపోయినాయి. ఈ కథ మీకు గుర్తున్నాయా?